హాయ్ అండి, హాయ్ ఎవ్రీవన్, అందరు బాగున్నారా? నేను బాగున్నాను. ఈరోజు సండే వ్లాగ్ అండి. ఇది సండే వ్లాగ్ ఏం తీయలేదు, రెసిపీస్ వరకే చేశాను. ఈరోజు మాకు వాటర్ అవేం రాలేదండి అపార్ట్మెంట్లో. అంటే నైట్ మోటార్ కాలిపోయిందని మార్నింగ్ సెవెన్ థర్టీకి అట్లా లేసామండి. లేచే లోపల అసలు వాటరే లేదు. అందరూ ఫైవ్కే లేసేసారు, వాటరే రాలేదు. మళ్ళీ వాటర్ ట్యాంక్ తెప్పించారు టూ టైమ్స్. అది పెట్టుకున్నాక అందరం స్నానాలు చేసి మళ్ళీ వంటలు, ఈరోజంతా బిజీ బిజీగా సరిపోయింది. బ్లాగ్ కూడా ఏం తీయలా. ఇది ఆఫ్టర్నూన్ అండి, లంచ్ చేసేసాము, టైం ఫోర్ అవుతుంది. సరే ఏదన్నా ఒక వీడియోలా తీద్దామని తీసుకున్నాము. పాప చూడండి, చెప్పు ఏం మాట్లాడతావు చెప్పు.
నా పాప, నా పాప, నా పాప, నా పాప, నా చిట్టి పాప.
మళ్ళీ టూ టైమ్స్ వాటర్ ట్యాంక్, అదే ట్రాక్టర్లో ట్యాంక్ వస్తుంది కదా, అలా తెప్పించారు. తర్వాత అందరం వాడుకొని, అంటే మేమే కాదు మొత్తం అపార్ట్మెంట్లో అందరూ.
తగిలిందా గట్టిగా?
ఈరోజు టూ రెసిపీస్ చేశాను. బ్రేక్ఫాస్ట్కి బ్రెడ్, ఎగ్ బ్రెడ్ చేశాను. లంచ్కి వచ్చి ఎగ్ మసాలా కర్రీ చేశాను. నేను ఎలా చేస్తానో చేశాను, ఒకసారి చూడండి. నవ్వు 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 చూడండి, ఈ రెసిపీస్ పెడతాను చూడండి. ఓకే, ఇడ్లీ పిండి నిన్న అయిపోయింది, అందుకే ఇలాగ మ్యాగీ మేము వచ్చి ఎగ్ బ్రెడ్ చేసుకుంటున్నాము. నాన్ వెజ్ తిందు మా అత్తమ్మ, అందుకు ప్లెయిన్ మ్యాగీ. పాప ఎగ్ బ్రెడ్ అడిగింది, అందుకే ఎగ్ బ్రెడ్ చేసుకుందామని. ఇంకా బాబుకి రాగి జావ కాస్తున్నాను. ఈ రాగి జావ బ్రేక్ఫాస్ట్కి పెట్టేస్తాను. తర్వాత వచ్చి ఫోర్ ఎగ్స్ బీట్ చేసుకోవాలి. ఇంకా చూపిస్తున్నాను కదా, నేను ఆల్రెడీ బీట్ చేసి పెట్టుకునేసాను. కొంచెం కారం, పసుపు, సాల్ట్ వేసి బాగా బీట్ చేసుకోవాలి. తర్వాత ఒక ప్యాన్ పెట్టుకోండి. ప్యాన్ పెట్టుకొని కొంచెం ఆయిల్ వేసుకొని ఈవెన్గా అట్లు ఇట్లు ప్యాన్ తిప్పండి, మొత్తం స్ప్రెడ్ అవుతుంది. తర్వాత ఇట్లా డిప్ చేసుకొని నేను టూ వేసుకుంటున్నాను. చిన్న పెద్దది కాబట్టి చిన్నదైతే వన్ వేసుకోవచ్చు. నేను టూ వేసుకుంటాను ఒక దాంట్లో. ఇలా చేసుకుంటే సింపుల్గా ఉంటుంది. కొంతమంది ఆమ్లెట్ టైప్లో కూడా చేసుకుంటారు, అది కూడా ఒకటి చూపిస్తాను లాస్ట్లో. సిమ్లో పెట్టుకుంటే, సిమ్లో అంటే మీడియంలో, మీడియంలో పెట్టుకుంటే లోపల బయట ఈవెన్గా కుక్ అవుతుంది. హైలో పెట్టేసామంటే పైన కుక్ అయ్యి లోపలంతా ఇట్లా ఓపెన్ చేసినప్పుడు చెమ్మ చెమ్మగా ఉంటుంది, నీసు వాసన లాగా వస్తుంది. మీడియంలో పెట్టుకొని ఈ ఒక పక్క వేపుకున్నాక మళ్ళీ ఇంకో పక్క టర్న్ చేసుకోవాలి. చూడండి, ఇలాగ ఒక పక్క వేసుకున్నాక మళ్ళీ ఇంకో పక్క తిప్పుకోవాలి. అట్లా కలర్ కొంచెం చేంజ్ అయినాక తిప్పుకోవాలి. ఇది మా పాపకి, మా బాబుకు చేస్తున్నాను. మా ఆయన బయట ఇడ్లీ తింటాడు, ఇవన్నీ ఆయన తినడు. ఎగ్ బ్రెడ్ అవేం తినడు, ఆయన ఇడ్లీ తెచ్చుకుంటా అన్నాడు.
బాబుకి జావ అయిపోయింది, చల్లారి పెట్టి తినిపించేయాలి. పాపకు టూ వేసి ఇచ్చేసాను, కొంచెం టమాటా కెచప్ వేసి ఇచ్చాను, తింటుంది. ఆ అమ్మాయికి ఇష్టము, రెండే తింటుంది, ఎక్కువ తిందు. ఆ రెండులో కూడా తుంచి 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 పెడుతుంది. మా బాబుకి కూడా కావాలంట, కానీ మా బాబుకి పెట్టకూడదు, ఇంకా పుట్టింటికలు తీయలే మా బాబుకి, అందుకోసం నాన్ వెజ్ ఏం పెట్టము. పాపం కావాలి కావాలని అంటున్నాడు చూడండి. ఈరోజు సండే కదా, మూవీ చూస్తున్నాము. యూఎస్బిలో డౌన్లోడ్ చేసుకొని పెళ్ళి కాని ప్రసాద్ అని మూవీ చూడండి. ఇలాగా ఇలా కూడా వేసుకోవచ్చు, ఇంకోలాగా కూడా వేసుకోవచ్చు, ఎలాగైనా వేసుకోవచ్చు బ్రెడ్ ఎగ్. ఇట్లయితే సింపుల్గా ఉంటుంది. పెట్టేసి తర్వాత దీన్ని మళ్ళీ టర్న్ చేసుకోవాలి. మీడియంలో పెట్టుకుంటేనే మనకి లోపల దాకా కుక్ అవుతుంది. అది హైలో మాత్రం పెట్టకండి, మాడిపోతుంది. ఇదే మా సింపుల్ బ్రేక్ఫాస్ట్ అండి. ఇడ్లీ పిండి డైలీ ఇడ్లీ తిన్నా, ఇడ్లీ దోశ కూడా బోరే కదా, అప్పుడప్పుడు ఇలా తినాలి, హెల్త్కి మంచి. ఎగ్ ప్రోటీన్ కదా, బ్రెడ్ కూడా మంచిదే. ఇంకా టమాటా కెచప్ పెట్టుకొని తినేస్తాం.
సరిపోయింది. ఒకవేళ మన లెవెన్ ట్వెల్వ్ అయిపోయింది, అసలు చాలా ప్రాబ్లం అయిపోయింది ఈరోజు. అంటే ఎవరు ఎక్స్పెక్ట్ చేయాల, మోటార్ కాలిపోయిందంట నైట్, ఎవరికి తెలియదు. మార్నింగ్ లేచే లోపల ఎవరి ఇంట్లో వాటర్ లేదు. ఎట్లా ఈరోజు సండే కాబట్టి ఈరోజు అందరూ ఆఫీస్ వెళ్ళరు, అందరూ హాలిడే కాబట్టి సరిపోయింది. ఒకవేళ మండే అయింటే చాలా కష్టమైపోయి ఉంటుంది. అంటే ఎర్లీ మార్నింగ్ సెవెన్కి సిక్స్కి ఫైవ్కి వెళ్ళే వాళ్ళు ఉంటారు కదా. పోనీలే, ఏమన్నా బిగి మోటార్ బిగిస్తారో ఏమో తెలియదు. సరే అండి, రెసిపీస్ చూసేయండి.
కాలు పట్టేస్తుంది, కాలు పట్టేస్తుంది.
త్రీ ఆనియన్స్ తీసుకోండి, ఫైవ్ టమాటాస్ తీసుకున్నాను రెండు పూట్ల, అంటే మార్నింగ్ ఆఫ్టర్నూన్కి నైట్ కోసమని. టూ ఆనియన్స్ ఫోర్ టమాటాస్ వేసేసాను. లవంగము, ఇలాచి, సినామిన్ చెక్క, కొంచెం చెక్క, కొంచెం అల్లము, నాలుగు వెల్లుల్లిపాయలు వేసుకొని, ఆ రెండు వీడియో క్లిప్ లేదు, బాగా గ్రైండ్ చేసి పెట్టుకోవాలి. ఇదిగోండి ఇట్లా సాఫ్ట్గా గ్రైండ్ చేసి పెట్టుకొని ఫోర్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోండి. ఆయిల్ కొంచెం ఉంటేనే టేస్ట్ ఉంటుంది కర్రీ, మీకు తక్కువగాను తక్కువ వేసుకోండి. మళ్ళీ చిన్న ఆనియన్ ఒకటి, చిన్న టమోటా ఒకటి వేసుకొని దాన్ని కూడా ఈవెన్గా కుక్ చేసుకోవాలి. కొంచెం కరివేపాకు, పసుపు వేసుకొని బాగా వేపుకోవాలి. ఈ లోపల మనం ఉడకబెట్టుకుంటాం కదా ఎగ్స్, దాన్ని బ్రేక్ చేసి పెట్టుకోండి. తొక్క తీసి ఇట్లా సిమ్లోనే పెడితే ఇట్లా బాగా కుక్ అవుతుంది. నేను కారం అన్నీ వేసేసాను. టూ టేబుల్ స్పూన్ కారం, టూ టేబుల్ స్పూన్ ధనియాల పొడి, వన్ స్పూన్ గరం మసాలా, మళ్ళీ ఇది మ్యాజిక్ మసాలా అమ్ముతారు కదా, masala magic Maggi Maggi magic masala powder అది వన్ ప్యాకెట్ వేసుకోవాలి.
మనం అంటే ఈ ప్యాకెట్ వల్ల చాలా
చాలా టేస్ట్ వస్తుందండి మసాలా కర్రీస్ కానీ, మనము తాలింపులు చేసుకుంటాం కదా వాటికి కానీ వేసుకొని ఒకసారి చూడండి ఎంత టేస్ట్గా ఉంటుందంటే బాగుంటుంది. సిమ్లో అట్లా ఆయిల్ పైకి తేలినాక ఇట్లా త్రీ త్రీ గ్లాసెస్ వాటర్ వేసుకోవాలి.
రైస్ కూడా పెట్టేశాను. ఆఫ్టర్నూన్ ట్వెల్వ్ థర్టీ అవుతుంది, చెప్పాను కదా వాటర్ ప్రాబ్లం అని, అందువల్ల లేట్ అయిందంతా. మా పాపకి స్కూల్లో ఫొటోస్ ఇవ్వాలన్నారు, పాస్పోర్ట్ సైజ్ ఫొటోస్ అండి, అవి స్కూల్లో తెమ్మని చెప్పారు. అది రీసెంట్గా తీసుకున్నాం పాపకి, కానీ కనిపించలేదు, అదే వెతుకుతున్నారు. నేను తిడుతూ ఉన్నాను, వెతుకుతారు కానీ ఎక్కడక్కడ పెట్టేస్తారు. ఇంకా డబుల్ పని అండి, మా చిన్న డబుల్ పని కాదు, మా ఆయన అయితే అన్నీ కలబెట్టి కలబెట్టి ఆడ పడేస్తారు. ఇంకా మళ్ళీ వెతికిస్తారు ఏవన్నీ అంటే నవ్వుతూ ఉన్నారు.
వాటర్ వేసిన తర్వాత చూడండి ఇలా మగ్గుతూ ఉంటుంది. అంటే మూత పెట్టుకుంటే గబానా ఉడుకుతుంది బాగా. మళ్ళీ పది నిమిషాల తర్వాత మూత పెట్టి తీసాను, అది ఎడిట్ చేశాను కదా అందువల్ల తెలుస్తుంది. చూడండి ఇంత రెడ్గా ఇలా వస్తే మళ్ళీ ఒక పది నిమిషాల తర్వాత కర్రీ తగ్గింది కదా, కొంచెం తీసి పక్కకు పెట్టేశాను. దీంట్లో ఇప్పుడు ఎగ్స్ వేసుకుంటాను నేను, అందుకోసమని. అంటే ఎగ్స్ మా అత్తమ్మ నాన్ వెజ్ తినదు, అందువల్ల తనీగా కొంచెం తీసి పెట్టాను. మా కోసం ఎగ్స్ వేసుకుంటాను, తనీగా తీసాను కదా. ఇప్పుడు ఫోర్ ఎగ్స్ ఫోర్ ఎగ్స్ వేసేసాను. మా ఆయన వన్ ఎగ్ మించి తినడు, మా పాప వన్ తింటుంది, నేను వన్ తింటాను. ఆయన ఎక్కువ ఎగ్స్ నాన్ వెజ్ కూడా ఆయన కూడా తినడు సరిగ్గా, ఎక్కువ వెజిటేబుల్స్ అవి తీసుకుంటాడు. అంతే అండి, ఎంతో టేస్ట్గా ఉండే ఎగ్ కర్రీ రెడీ. ఒకసారి మీరు కూడా ఇలా ట్రై చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి. బాయ్.